ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే కనుక చూద్దాము. Dangal Movie హీరోయిన్ ఆకస్మిక మృతి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బాలీవుడ్లో తీవ్ర విషాదం నెలకొంది. వర్ధమాన నటి సుహానీ భట్నాగర్ ఢిల్లీలోని All India Institute of Medical సైన్సెస్లో చికిత్స పొందుతూ కొంతసేపటి క్రితం మరణించింది. సుహానీ అంత్యక్రియలు ఈరోజు సాయంత్రం ఫరీదాబాద్లోని అజ్రోడా శ్మశాన వాటికలో జరగనున్నట్లు ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు. సుహానీ మరణవార్త విన్న అమీర్ ఖాన్ దిగ్భ్రాంతికి గురయ్యారు. ఆమె తల్లిదండ్రులకు తన సానుభూతి తెలియజేశారు. ఈ మేరకు అమీర్ ఖాన్ ప్రొడక్షన్ హౌస్ అకౌంట్లో పోస్ట్ కూడా పెట్టారు. వివరాలు చూస్తే దంగల్ మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్ కింద సుహానీ భట్నాగర్ అయితే నటించింది. ఇప్పుడు తనకు 19 సంవత్సరాలు. అమీర్ ఖాన్ హీరోగా వచ్చిన దంగల్ సినిమాలో చిన్ననాటి బబీతా ఫోగట్గా నటించిన సుహానీ భట్నాగర్ దేశవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకుంది. కొద్ది సంవత్సరాల క్రితం ఓ ప్రమాదంలో సుహానీ కాలు ఫ్రాక్చర్ అవ్వగా ఆమె వాడిన మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్ వచ్చి నెమ్మదిగా శరీరంలో నీరైతే చేరడం ప్రారంభించిందని చెప్తున్నారు. ఈ క్రమంలో వాడిన వాటికి మందులు వాడుతూ ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండగా ఆ మందులు రియాక్షన్ అయితే అయ్యాయి. హుటాహుటిన ఆమె ఆసుపత్రికి తరలించగా ఆమె అక్కడ చికిత్స పొందుతూ మరణించింది. దంగల్ సినిమా అనంతరం ఆఫర్లు వచ్చినప్పటికీ చదువుపైనే దృష్టి పెట్టిన నటి ఆ తర్వాత ఏ చిత్రంలోనూ అయితే నటించలేదు.